హాయ్ అండి, ఈరోజు నేను మీకు పెరుగు వడలు చాలా ఈజీగా, టేస్టీగా, మృదువుగా ఎలా చేసుకోవాలో మీకు నేను చేసి చూపిస్తున్నానండి. ఇది నా స్టైల్లో నేను చేసిన ఈ పెరుగు వడలు మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మనం పెరుగు వడలు అనగానే అమ్మ పెద్ద హెక్టిక్ పని అని అనుకుంటాం, కానీ ఏం కాదండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనకి పండగలన్నా, వ్రతాలన్నా, పూజలన్నా, గెట్ టుగెదర్స్ అన్నా కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. చాలా టేస్టీ ఐటెం కూడా ఇది. పెరుగు వడలు అంటే చాలామంది ఇష్టపడతారు కూడా, కానీ చేయడానికే కొంచెం భయపడతారు. నేను చూపించిన ఈ స్టైల్ చూసారంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా ఒక హాఫ్ లీటర్ పెరుగుని ఇలా నీట్గా చిలికేసుకుని పక్కన పెట్టుకోవాలండి. విస్కర్తో కానీ కవ్వంతో కానీ ఇలా చిలికేసుకుని గడ్డగా లేకుండా చిలికి పెట్టుకోవాలి. అంటే నీళ్లు పోసుకోక పోసుకోకుండా చిలుక్కోవాలి. అప్పుడు పెరుగు కొంచెం చిక్కగా ఉంటుంది. ఆ తర్వాత ఆ పెరుగులోకి తగినంత ఉప్పు వేసేసుకుని పైనుంచి పోపు పెట్టుకోవాలండి. ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ వేసి కొద్దిగా పసుపు కూడా వేసుకుని మనం పెరుగులో పోపు పెట్టుకోవాలండి. ఇలా పోపు పెట్టుకుంటే పెరుగు వడలకి చాలా టేస్ట్ వస్తుంది, అలాగే కలర్ కూడా చాలా బాగుంటుందండి. పెరుగు తెల్ల తెల్లగా ఉంటే అంతలా తినాలని అనిపించదు, ఇలా కలర్ఫుల్గా ఉంటే చాలా బాగుంటుంది. పైనుంచి తరుక్కున్న కొత్తిమీర, అలాగే అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్ మన టేస్ట్ని తగ్గట్టు, స్పైసీనెస్ తగ్గట్టుగా వేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూను జీలకర్ర పొడి కూడా వేసుకున్నారంటే చాలా బాగుంటాయి పెరుగు వడలు. ఆ తర్వాత అది రెడీ అయిన తర్వాత మనం ఇలా మినప్పప్పుని నేనైతే ఒక పెద్ద గ్లాస్ నిండా మినప్పప్పు వేసి కొద్దిగా తగినంత ఉప్పు వేసి తక్కువ నీళ్లు పోసుకుంటూ నాలుగు నాలుగు చుక్కలు నీళ్లు పోసుకుంటూ గ్రైండ్ చేశాను. అది ఎంత బాగా గ్రైండ్ చేసుకోవాలంటే మన కటోరీలో నీళ్లు వేసుకుని దాంట్లో చిన్న ఉండ వేసామంటే ఆ పిండి ముద్దని పైకి తేలాలండి నీళ్ళల్లో. అప్పుడు పిండి బాగా గ్రైండ్ అయినట్టు లైట్ వెయిట్ అయిపోవాలి. అప్పుడు తీసి ఇలా గారెల షేప్లోకి వేసుకుని కాగిన నూనెలో వేసి డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. ఈ గారెలు అతుక్కోకుండా కొద్దిగా కాలిన తర్వాత ఇంకో వైపుకి ఫ్లిప్ చేసుకుంటూ ఇలా కా గారెల్ని బాగా కాల్చుకోవాలి. మామూలు గారెలు అయితే కనుక మనం కొంచెం లైట్ రంగులో తీసేసినా పర్లేదు, కానీ పెరుగు వడలకు మాత్రం ఇలా కొంచెం డార్క్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే పెరుగు వడల్లోకి వెళ్ళిన తర్వాత అవి కొంచెం కలర్ తగ్గిపోతాయి. ఆ తర్వాత మీకు టిప్ చెప్తాను. పెరుగు వడలను ఎప్పుడూ డైరెక్ట్గా నూనెలో తీసేసిన తర్వాత పెరుగులో వేసేయకూడదండి. అప్పుడు పెరుగుని మొత్తం పీల్చేస్తాయి గారెలు. అప్పుడు ఏం చేసుకోవాలంటే పక్కన ఇంకో గిన్నెలో నీళ్లు వేడి చేసుకుని వేడి నీళ్ళలో ఈ పెరుగు ఈ గారెలు వేసేసుకున్నామంటే నూనెలో తీసినవి అవి కొంచెం రెండు మూడు నిమిషాల తర్వాత కాస్త మెత్తపడతాయి. అవి తీసేసి అప్పుడు మనం రెడీ చేసుకుంచుకున్న పెరుగులోకి వేసేసుకున్నామంటే మనకి ఎంత పెరుగు అయితే మనం పెట్టామో అంత పెరుగు అలాగే ఉంటుందండి. గారెలు పీల్చుకోకుండా మనం తినడానికి కూడా గారెతో పాటు పెరుగు కూడా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి.